Janasena అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను మంగళవారం నుంచి ప్రారంభించారు. మొత్తం 11 రోజుల పాటు ఈ యొక్క దీక్ష కొనసాగనుంది. ఇక ఈ యొక్క దీక్ష కాలంలో ఆయన కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ దీక్షను చేయడానికి గల కారణం ఏంటని ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక మన పురాణాల ప్రకారం దుర్గాదేవికి 7 ప్రతిరూపాలు, సప్త మాత్రికలు అంటారు. ఆ సప్త మాత్రికల్లో ఒకరు వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం అంధకాసురుడు, రక్తబీజుడు, శుభుని నింబు వంటి పలువురు రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలిత పరమేశ్వరి దేవి సర్వ సైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారు ఉంటారు. అమ్మవారి రూపంలో వరాహం ముఖంతో, 8 చేతులతో, పాలం, నాగలి, శంభు చక్రాలు వంటి ఆయుధాలతో కనిపిస్తూ ఉంది. ఇక గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచరిస్తున్నట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక వారాహి అమ్మవారు ఉన్నారని అందరికీ తెలుసు. కానీ ఆ దేవత గురించి, వారాహి అమ్మవారి దీక్ష గురించి తక్కువ మందికే తెలుసు. ఇక పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో తన ప్రచార వాహనానికి కూడా వారాహి అని పేరు కూడా పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పదవిని చేపట్టిన అనంతరం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వారాహి అమ్మవారు దీక్ష చేస్తూ ఉన్నారు. వారాహి అమ్మవారిని ఆదరించడానికి ప్రత్యేక కారణాలు కూడా ఉన్నాయి. శత్రువులను జయించడానికి, జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు ఎదుర్కోవడానికి వారాహి అమ్మవారిని ఆదరిస్తారు. అలాగే అమ్మవారి ఆరాధనతో కామ, క్రోధ, మద, మేహ, మృత్యుషల నుండి తన మనసును అధీనంలో ఉంచుకోవడానికి అమ్మవారి దీక్ష చేపడతారు. ఇక పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్ష చేపట్టడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఇక పవన్కు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఏపీ మాజీ మంత్రి రోజా కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొన్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో రోజా ఎంట్రీ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారట పవన్. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష చేస్తున్న నేపథ్యంలోనే మాజీ మంత్రి రోజా కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనేందుకు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆఫీస్ అయిన మంగళగిరికి వచ్చి ప్రత్యేకంగా ఈ యొక్క పూజలో పాల్గొందట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.